గత కొన్ని నెలలుగా డిసిసి అధ్యక్ష పీఠంపై మాత్రం ఉత్కంఠ కొనసాగింది. 29 మంది ఈ డిసిసి అధ్యక్ష పదవికి పోటీ పడ్డప్పటికీ కాంగ్రెస్ పార్టీకి విధేయుడిగా ఉన్న టీపీసీసీ సభ్యులు రఘునాథ రెడ్డికే చివరికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పట్టం కట్టింది. అయితే డిసిసి నూతనంగా ఎన్నుకున్న అధ్యక్షుడు రఘునాథ్ రెడ్డికి ముందుగా మనం శుభాకాంక్షలు చెప్తూ, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఆయన ప్రస్థానం మాత్రం ఎన్ఎస్యుఐ పట్టణ అధ్యక్షుడి నుంచి మొదలై టీపీసీసీ సభ్యులుగా కొనసాగుతూ ఇప్పుడు డిసిసి నూతన అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. వారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ పదవి రావడానికి కారణాలు ఏంటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కంగ్రాచులేషన్స్ అన్న.
నమస్కారం అన్న.
చెప్పండి, అసలు ఎట్లా ఉంది డిసిసి అధ్యక్ష పదవి రాగానే?
అంటే జిల్లా అధ్యక్షుడిగా రావడం నాకు సంతోషం, ఎంత ఆనందం అనిపించిందో కార్యకర్తలు నాకంటే ఉత్తేజంగా ఆనందపడుతూ చాలామంది కూడా కాల్స్ చేయడం జరిగింది. అన్న, అసలు సిసలైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తకు ఈరోజు డిసిసి అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పిళ్ళు, చాలా గర్వకారణం అన్న. మీరు ఆ బాధ్యతలను జాగ్రత్తగా నిర్వహించాలని చెప్పేసి కూడా నా తోటి కార్యకర్తలు, నాయకులు కూడా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఏదేమైనా ఎట్టికేళ్లకు కష్టపడేటువంటి కార్యకర్తకు గుర్తింపు ఉంటుంది అనేది నాకు ఈ పదవి ఇవ్వడం వల్లనే నిదర్శనంగా కాంగ్రెస్ పార్టీ చూపెడుతుంది ప్రజలందరికీ కూడా. ఇది నాకు రావడం చాలా ఆనందంగా ఉంది.
అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ధైర్యం తెచ్చే విధంగా ఒకవైపు అధిష్టానం మాత్రం కరుడు కట్టి ఇంకొక కాంగ్రెస్ వాదికి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నటువంటి ఎన్ని ఒడిదొడుకులు ఎదుర్కొని అయినా కూడా పార్టీలో ఉన్న రఘునాథ్ రెడ్డికి ఇవ్వడం పట్ల మీరు కార్యకర్తలకు ఏం చెప్తారు?
అంటే నేను కార్యకర్తలకు ఒకటే చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ అనేది జాతీయ పార్టీ. ఈ జాతీయ పార్టీలో ఇలా భారతదేశానికి ఎంతోమంది దేశ నేతలను, రాజకీయ వారసులను, ప్రజా సంక్షేమంలో ప్రజల పక్షాన ఉండి ప్రజలకు సేవ చేసేటువంటి నాయకులను తయారు చేసినటువంటి సంస్థాగతంగా నిర్మాణం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీలో నేను కార్యకర్తగా మొదలుపెట్టి ఈరోజు జిల్లా స్థాయికి ఎదిగినంటే నిజంగా అధిష్టానం నన్ను గుర్తించినందుకు నిజంగా అధిష్టానానికి ధన్యవాదాలు. అదేవిధంగా నేను ఇలా ఒకటే గర్వంగా చెప్పదలుచుకున్నా, నేను ఎన్ఎస్ఏ విద్యార్థి నాయకుడిగా 1990లో స్కూల్ 7th class నుండి స్టార్ట్ చేసినప్పుడు, ఆ తర్వాత అంచెలంచెలుగా విద్యార్థి సంఘం పట్టణ అధ్యక్షుడిగా, రాష్ట్ర నాయకుడిగా, జిల్లా అధ్యక్షుడిగా, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, యువజన కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడిగా, పిసిసి సెక్రటరీగా, పిసిసి జనరల్ సెక్రటరీగా, 2013లో పోల్ మేనేజ్మెంట్ ఎలక్షన్ సిస్టంలో ఒక మేనేజ్మెంట్ కమిటీ మెంబర్గా, అదే కాకుండా పార్టీ నాకు LDMRC leader development mission reserve constituency అని చెప్పేసి పార్లమెంట్ కన్వీనర్గా కూడా నన్ను వివిధ నియోజకవర్గాల బాధ్యతలు అప్పచెప్పి, ఆ తర్వాత పిసిసి జనరల్ సెక్రటరీగా రేవంత్ రెడ్డి గారి పిసిసి అధ్యక్షున నేను జనరల్ సెక్రటరీగా చేయడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి యువతకు ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా సంఘటన సృజన్ అభియాన్ అనే కార్యక్రమం ద్వారా డీసీసీలను ఎంపిక చేయాలని చెప్పేసి మీనాక్షి నటరాజు గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, ఖర్గే గారు తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈ ఎంపిక జరిగింది. నిజంగా ఈ ఎంపిక చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఎంపిక చేయడం జరిగింది. ఇలా గర్వంగా చెప్పుకోవచ్చు. తీసినటువంటి 36 మంది జిల్లా అధ్యక్షుల్లో 24 మంది యువకులను తీసిండ్లు పార్టీని నడపడం కోసం. అదే కాకుండా ఈ జిల్లాకు వచ్చేసరికి చాలామంది పోటీ పడ్డారు. పోటీ పట్టినప్పటికీ నేను ఎంపిక కావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను ఎన్ఎస్యూలో కాకా వెంకటస్వామి గారు, స్వర్గీయ వెంకటస్వామి గారు కాకా ఆధ్వర్యంలో 2004లో నేను ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షుడిగా వారి నాయకత్వంలో నేను ఎంపిక కావడం జరిగింది ఉమ్మడి జిల్లాకు. ఆ తర్వాత అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి చెన్నూరు శాసనసభ్యులు, కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రులు వివేక్ వెంకటస్వామి గారు నన్ను 2007లో యువకుడిగా బాగున్నావు, నువ్వు యువజన కాంగ్రెస్ ఉమ్మడి జిల్లాకు ఉంటే బాగుంటుందని చెప్పేసి వారు అప్పటికి వారి తండ్రి గారి వెంట ఉండేది. నన్ను గమనించి రఘునాథ్ నువ్వు బాగున్నావు, యాక్టివ్ ఉన్నావు, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షత బాగుంటుందని చెప్పేసి వారి ఆలోచన వాళ్ళ తండ్రి గారి దృష్టికి తీసుకుపోతే వెంకటస్వామి గారు నన్ను ఆ రోజు చూసి రఘునాథ్ బాగా చేస్తున్నావు అని చెప్పేసి నన్ను ఉమ్మడి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను 7 సంవత్సరాలు బాధ్యతలు నిర్వహించా. ఏది ఏమైనా ఇలా నాకు నిజంగా ఈ పదవికి రావడానికి కృషి చేసినటువంటి నా తోటి కార్యకర్తలు, మిత్రులు, నన్ను ఈ కుర్చీలో కూర్చోబెట్టడానికి పార్టీలో కొన్ని సిస్టంలో ఒడిదుడుకులు జరిగినప్పుడు కూడా ధైర్యంగా ఉండి ఒక కార్యకర్తకు ఇవ్వాలనే ఆలోచనతోని వివేక్ వెంకటస్వామి గారు అధిష్టానం దృష్టి తీసుకుపోయారు. దాన్ని పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు వంశీకృష్ణ గారు, యువకులు, వారు దాన్ని రికమెండ్ చేయడం జరిగింది. వారితో పాటు వినోద్ గారు, బెల్లంపల్లి శాసనసభ్యులు వినోద్ గారు, యువకుడు ఉంటే బాగుంటుంది, కులాలకు అతీతంగా పార్టీని ఒక పద్ధతిగా క్రమశిక్షణ నడుపుతారనే నమ్మకంతో నన్ను రికమెండ్ చేయడం జరిగింది. అదే కాకుండా తెలంగాణ గవర్నమెంట్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ జిల్లాలో మేము పనిచేసేటప్పుడు ప్రేమ్ సాగర్రావు గారు పిసిసి సభ్యులుగా ఉండే వారు కూడా అనేవారు, రఘునాథ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సురేఖ మేడం గారిని రాజీనామా చేయించి నిన్ను తప్పకుండా జిల్లా ప్రెసిడెంట్ చేస్తా అని చెప్పి వారు కూడా నాకు 2-3 సార్లు మాట ఇవ్వడం జరిగింది. ఏదేమైనా ఇలా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా వివేక్ వెంకటస్వామి గారు నన్ను గట్టిగా బలపరిచి ఈరోజు యువకులకు ఒక మార్గదర్శనం చూపించాలని, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని, కింది స్థాయిలో, బూత్ స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో పార్టీని బలోపేతం చేసి రానున్నటువంటి స్థానిక ఎన్నికల లోపల, అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల లోపల పార్టీ బలోపేతం చేసి అసలైన కార్యకర్తలను గుర్తించి వారికి ప్రజాక్షేత్రంలో ప్రజాసేవ చేసేటువంటి భాగ్యం కల్పించాలనే ఆలోచనతో నన్ను నియమించినందుకు నిజంగా కూడా వివేక్ వెంకటస్వామి గారికి, అదేవిధంగా వంశీకృష్ణ గారికి, వినోద్ గారికి, ప్రేమ్ సవారావు గారికి, వారితో పాటు ఈ జిల్లాలో మొన్నటిదాకా అధ్యక్షురాలు చేసినటువంటి సురేఖమ్మ గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏఐసిసి పెద్దలు వంశీచంద్రెడ్డి గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ కార్యకర్తల తరపున నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా నా నాయకత్వం బాధ్యతలు నేను తీసుకున్న వెంటనే ఎవరికి వ్యక్తిగత ద్వేషాలు లేకుండా, ఎవరితోని కూడా గ్రూపు రాజకీయాలని ఈ జిల్లాలో లేవు, ఉన్నాయని సృష్టిస్తున్నారు, అలాంటిది ఏం లేకుండా పార్టీ క్రమశిక్షణ కార్యకర్తగా బాధ్యతగా పార్టీ కట్టుబడి ఉండే నాయకత్వాన్ని ప్రోత్సహిస్తానని, ఎవరి వ్యక్తిగత స్వార్థాల కోసము కాంగ్రెస్ పార్టీ నడపనని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా.
మీరు కొత్తగా డిసిసి అధ్యక్ష పదవి అలంకరించిన తర్వాత కొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఇది మీకు కత్తి మీద సాములాగా మీ మీ పనితనానికి నిదర్శనంగా ఉండబోతుంది. మీరు ఎట్లా ప్రజలలోకి తీసుకుపోబోతున్నారు, ఎలా గెలిపించబోతున్నారు?
తప్పకుండా మీరు అన్నది కత్తి మీద సామానేది కాదు. ఎందుకు కాదని నేను అంటున్నంటే, గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రివర్యులందరూ కూడా ఈ జిల్లా లోపల ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో, ఇలా 500 రూపాయలకు గ్యాస్ సిలిండరు, తర్వాత 200 యూనిట్ల కరెంటు, ఉచిత బస్సు, తర్వాత సన్న బియ్యము, వీటితో పాటు రుణమాఫీ, రైతు బంధువు, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. తప్పకుండా వాటిని గ్రామ స్థాయిలో, గ్రామాలలో ప్రజలు ఆదరిస్తారని నమ్ముతున్నాం. అదే కాకుండా ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే 62,000 ఉద్యోగాలను మేము భర్తీ చేయడం జరిగింది. యువకులు, మేధావులు, విద్యావంతులందరూ కూడా ఇలా ఉపాధ్యాయులకు కూడా మేము ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది, రెగ్యులేషన్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఒక ఆలోచన దిశ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి, స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రివారి గారి నాయకత్వాన్ని బలపరచాలని ఆలోచన వారు ఉన్నారు. తప్పకుండా నాకు ఇచ్చినటువంటి బాధ్యతలను తక్కువ సమయంలో నేను బాధ్యతలు తీసుకోబోతున్నా కాబట్టి సాధ్యమైనంత వరకు ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా వాళ్ళందరినీ ఏకం చేసి కాంగ్రెస్ పార్టీ గెలిచే దిశగా ముందుకు తీసుకుపోతానని తప్పకుండా తెలియజేస్తున్నా.
అంటే మంచిర్యాల జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తయ్యే సమయం వస్తుంది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి చేయాలని చెప్పి ప్రతిపక్ష పార్టీల నాయకులు ఆరోపిస్తున్నారు. దీన్ని మీరేం చెప్తారు?
ప్రతిపక్షాలు అనేటివి వాళ్ళ అధికారం లేరు కాబట్టి ప్రతిపక్షం ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు కనబడట్లేదు ప్రజలకు. ఉన్నటువంటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి స్థానికంగా ఉన్న ప్రతిపక్ష నాయకులు ఇళ్ళకి బయటికి రావట్లేదు. వారు ఎక్కడున్నారో ఎవరికి తెలియట్లేదు. మేము ఇలా గర్వంగా చెప్పుకుంటాం. చెన్నూరు నియోజకవర్గానికి వస్తే క్యాతనపల్లి మున్సిపాలిటీలో సుమారుగా మేము 15 కోట్ల రూపాయలతో తెలంగాణ అర్బన్ డెవలప్మెంట్ ఫండ్స్, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి జనరల్ ఫండ్స్ 15 కోట్లు, ఇట్లా పోతే చెన్నూరులో కూడా ఇదే విధంగా. అదే కాకుండా అమృత స్కీమ్ ద్వారా 40 లక్షల రూపాయలతోని క్యాతనపల్లి మున్సిపాలిటీ, మందమర్రి మున్సిపాలిటీ, తర్వాత చెన్నూరు మున్సిపాలిటీలో 1,20,00,000 అంటే 120 కోట్లతోని అమృత స్కీమ్ ద్వారా తీసుకురావడం జరిగింది. అదే కాకుండా ఇవాళ మౌలిక వసతుల కోసం చెన్నూరు నియోజకవర్గంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తర్వాత అంగన్వాడీ కేంద్రాలు, మహిళా భవనాలు, తర్వాత ఇంటిగ్రేట్ స్కూల్ 250 కోట్లతో చెన్నూరు నియోజకవర్గం. ఇదే కాకుండా ఇలా జోడు వాగులు ఏదైతే జోడు వాగులు గత 20 సంవత్సరాల నుండి పెండింగ్లో ఉందో ఆ జోడు వాగులను గౌరవ ఎంపీ గారు వంశీకృష్ణ గారి నేతృత్వం లోపల 100 కోట్లు శాంక్షన్ చేసి జోడు వాగులు పూర్తి చేసేటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఇలా డిఆర్ తయారైంది, వెంటనే పనులు ప్రారంభమవుతాయి రానున్నటువంటి 6 నెలల లోపల. అదే కాకుండా మంచాల నియోజకవర్గానికి వస్తే ఇవాళ కేసీఆర్ గారు చేసినటువంటి తప్పిదం వల్ల బ్యాక్ వాటర్తోనే మంచాల సిటీ మొత్తం మునిగిపోయి చాలా అష్టకష్టాలు పడుతుంటే అక్కడున్నటువంటి శాసనసభ్యులు ప్రేమసారావు గారు కరకట్ట తీసుకొచ్చేసి 220 కోట్ల రూపాయలతో కరకట్ట తీసుకొచ్చేసి ఆ కరకట్ట పనులు ప్రారంభమయ్యాయి. ఆ ప్రాంతంలో ఇలా అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా సిటీ వైండింగ్ కోసం కూడా 120 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. అవి కూడా పని స్టార్ట్ అయినాయి. ఇదే కాకుండా ఇలా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా అద్భుతంగా ఉంది. నిన్నగాక మొన్ననే పార్లమెంట్ సభ్యులు విజిట్ చేయడం జరిగింది. చాలా అంటే ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మాతా శిశు కేంద్రాన్ని కూడా అప్పున్నటువంటి ప్రతిపక్షం ఉన్నటువంటి అప్పుడు అధికార పక్షం, ఇప్పుడు ప్రతిపక్షం ఉన్న నాయకులు మాతా శిశు కేంద్రం గంగా ఒడ్డు కట్టడం వల్ల మునిగిపోయింది. దాన్ని ఇలా పట్టణం నడిబొడ్డున కట్టి ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి శాసనసభ్యులు మంచిగా ఉన్నారు. అదేవిధంగా బెల్లంపల్లి పోతే ఇలా మారుమూల ప్రాంతం, ఇక్కడ ఉన్నటువంటి 3 నియోజకవర్గాల్లో బెల్లంపల్లి కొంత వెనుకబడి ఉంటుంది. ఆ ప్రాంతంలో రోడ్లు చక్కగా లేకుండా, కాలువలు చక్కగా లేకుండా, విద్యుత్ దీపాలు లేకుండా అష్టవిష్టంగా ఉంది. ఆ ప్రాంతంలో గౌరవనీయులు మా వినోద్ గారు చాలా సౌమ్యులు, చాకచక్యంగా అక్కడ పనులు చేయిస్తున్నారు. అదే కాకుండా మొన్నటికి మొన్న ఒక 6 నెలల కిందట ఏదైతే బుగ్గ జాతర ఉందో బుగ్గ జాతరకు కోటి కోటి రూపాయల పైన పెట్టేసి రోడ్డు కూడా చేయడం జరిగింది. అట్లా చెప్పుకుంటూ పోతే మేము చేసేటువంటి పనులు ఉన్నాయి, ప్రతిపక్షాలకు కనబడతలేవు, వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి బయటికి వెళ్తలేరు, వాళ్ళకి ఏం జరుగుతుందో తెలుస్తలేరు. మాటలు ఏముంది, టీవీల ముందు మనుషుల ముందు చూసి మాట్లాడడం అది సరదా అయిపోయింది. ప్రజల్లో ఏం జరుగుతుంది, నిబద్ధత ఏముంది, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ పాలసీలు ఏంది అనే దాని మీద చూసి వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది.
Okay, thank you. మొత్తానికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల నుంచి ప్రజలు ఖచ్చితంగా ఓటేసి గెలిపిస్తారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం విజయం సాధిస్తామని చెప్పి మనతో పాటు నూతనంగా ఎన్నికైన డిసిసి అధ్యక్షులు పిన్నింటి రఘునాథ్ రెడ్డి తెలిపారు. కెమెరామెన్ మహేష్తో శ్రీనివాస్, ANEWS, పెద్దరాయుడు నుంచి.